ఫస్ట్ టైం ఆడపిల్ల పుట్టింది అంటే ఇంకే చక్కగా మహాలక్ష్మి పుట్టింది కదా అంటారు. అదే సెకండ్ టైం కూడా ఆడపిల్ల పుట్టిందంటే అయ్యో మళ్ళీ ఆడపిల్లేనా అంటారు. అసలు ఎందుకండి ఈ జనాలకి ఆడపిల్ల అంటే అంత చులకన భావం? కొంతమంది ఉంటారు, నీ పొట్టను చూస్తే బాబు పుడతాడేమో అనుకున్నాం, ఇట్లా అయిందేంటి, అయితే మానేతి ఆడపిల్లలే మంచిది, మగపిల్లలు ఏం పెడుతున్నారు అవ్వాయని తన్ని తరిమేస్తున్నారు. ఇదే కదా గిచ్చి జోల పడటం అంటే. పాపను కన్న తల్లిదండ్రులకు మళ్ళీ పాప పుట్టిందని ఎలాంటి బాధ దిగులు ఉండదు. కానీ ఎప్పుడో ఒకసారి కలుసుకొని మాట్లాడి ఎంతమంది పిల్లలు అని అడిగే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకైతే అయ్యో ఇద్దరు ఆడపిల్లలేనా అని ఎక్కలేని బాధ తన్నుకొస్తుంది. ఇలా అడిగే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు కూడా ఆడవాళ్లే. ఆడవాళ్ళు అయి ఉండి ఒక ఆడపిల్ల పుట్టిందంటే జాలి పడటం ఏంటండి, విచిత్రం కాకపోతే మరి. మరి ఏదైనా కష్టం బాధ వచ్చినప్పుడు వాళ్ళు ఆర్చే వాళ్ళు కాదు, తీర్చే వాళ్ళు కాదు. కానీ మన మీద జాలి పడడం మాత్రం ఈ జనాలు ఎప్పటికీ మానేయరు. ఇద్దరు మగపిల్లలైతే ఆడపిల్ల లేనిల్లు సందడిగా ఉండదు అంటారు. అదేమైనా మన చేతుల్లో ఉందా అండి? ఈ రోజుల్లో అసలే పిల్లలు అవ్వట్లేదని హాస్పిటల్స్, టెంపుల్స్ చుట్టూ తిరుగుతున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళొచ్చుగా.